Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు నేను చేయబోయే రెసిపీ క్యాప్సికమ్ తోటకూర కాడలతో పులుసు చేయబోతున్నాను. ఎంతో టేస్టీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా చూసేయండి. ఈ రెసిపీ కోసం ఒక క్యాప్సికమ్, తోటకూర కాడలు, అలాగే ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నిమ్మకాయ ఇంత సైజు చింతపండు తీసుకుని ఇలా పులుసు చేసుకుని వడకెట్టుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత నానబెట్టిన మెంతులు లేదా మెంతిపొడి వేసుకున్నా సరిపోతుంది. మెంతిపొడి ఉంటే మెంతిపొడి వేసుకోండి, లేకపోతే మెంతులు వేసుకోండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత మెంతులు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకుని కాసేపు మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత సిమ్లోనే పెట్టుకుని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం మగ్గినాయి కాబట్టి ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర కాడలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. తోటకూర కట్ చేసినప్పుడు కాడలు అనేవి ముదురుగా ఉంటే చాలామంది ఫ్రైలో వేయరండి, పాడేస్తూ ఉంటారు. అలా పాడేయకండి. ఎప్పుడైనా సరే తోటకూర కాడలు ఉంటే ఇలాగా పులుసులో కానీ లేదా శనగపప్పు తోటకూర కాడలతో కానీ రెసిపీ చేసుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను. లేదా బంగాళదుంప తోటకూర కాడలు వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే క్యాప్సికమ్ ముక్కలు అలాగే తోటకూర కాడలు వేసాం కదా, ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముక్కలన్నీ కూడా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే తగినంత కారం వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ధనియాలు, జీలకర్ర పొడి మాత్రమే వేస్తున్నాను. అలాగే కారం కూడా వేసి బాగా కలిపాను. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు రెడీగా చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పులుసు వేసి ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. పులుసు మనకి చిక్కగా అనిపిస్తే కనుక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు.
నేను పులుసు వేసిన తర్వాత ఇంకా కొంచెం బాగా చిక్కగా ఉందని చెప్పేసి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి ఉడికించాను అనమాట. పులుసు వేసేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ తోటకూర కాడల పులుసు అయితే రెడీ అవుతుందండి. అలాగే లాస్ట్లో చిన్న చిట్కా చెప్తాను, మీరు కూడా పాటించండి. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ పులుసుని మరిగించేద్దాం. ఫైవ్ మినిట్స్ మరిగించిన తర్వాత పులుసు అయితే చిక్కగా అయింది కదండి. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఏంటంటే, ఏం లేదండి, చిన్న బెల్లం ముక్క ఏ పులుసులో అయినా సరే పులుసు మరిగేటప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ తోటకూర కాడలతో పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.